వైసీపీకి నలభై శాతం ఓటింగ్ రావడంతో దాన్ని ఎలాగైనా చంపాలని విషం చిమ్ముతున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి Perni Nani. Panama leaks, Paradise Papers అంటూ ఎన్ని అబద్ధాలు చెప్పినా జగన్ను ప్రజలు సీఎం చేశారని చెప్పారు. chandrababu చీకట్లో కాంగ్రెస్తో కలిసి పనిచేస్తారని ఆరోపించారు.
అదని ఇదని జగన్ అమెరికా పోలీసులు వచ్చి పట్టుకెళ్ళిపోతారు ఒకరోజు రాత్రిపూట అని ఎంత చిమ్మినా జనాన్ని ముఖ్యమంత్రిని చేసేశారు జగన్మోహన్ రెడ్డిని. ఇవాళ మళ్ళీ భయం. మనం ఎంత విషం చిమ్మినా, మూడు పార్టీలు కలిసినా, ఎంత చెడు చేసినా ఇంకా జగన్మోహన్ రెడ్డికి నలభై శాతం ఓటింగ్ ఉంది, దీన్ని చంపేయాలనేటువంటి తప్పుడు ఆలోచనతోనే ఇవాళ మళ్ళీ విషం చిమ్మే ప్రయత్నం. వీళ్ళు ఎన్నిసార్లు విషం చిమ్ముతున్నా వీళ్ళకి అంటే ఇది కూడా, వీళ్ళు కూడా రాక్షసులే ఈ chandrababu బ్యాచ్ అంతా కూడా. అలుపు ఉండదు, అలుపు లేకుండా జగన్మోహన్ రెడ్డిని ఎట్టాగైనా విషం చిమ్మి చంపేయాలి చంపేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు.